ఫ్రెండ్స్, ఈ లెవెల్ మనం ముప్పై ఐదు ఫీట్ల వెడల్పు, నలభై ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్ మనం జీ ప్లస్ వన్ కట్టుకుంటే టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది సింపుల్గా తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి నూట యాభై ఐదు గజాలు వస్తుంది, మూడు పాయింట్ రెండు సెంట్లు వస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది పాయింట్ నాలుగు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి జీ ప్లస్ వన్ కాబట్టి రెండు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. అంటే పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు రెండు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. ఇది మొత్తం G plus one estimation. Slab height వచ్చేసి మనకి పది ఫీట్ల ఆరు ఇంచులు అయితే వేయడం జరిగింది. టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ముప్పై రెండు లక్షల ఎనభై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ అనేది పదమూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి నలభై ఆరు వేల నలభై ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయ్యే ఐటమ్స్ లవరెస్ట్ పెరిగినా కానీ నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి యాభై ఒక్క లక్ష ఇరవై వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది, అంటే తక్కువ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ వేసుకుంటే మీకు ఖర్చు అనేది కొంచెం పెరిగే అవకాశం అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి నూట యాభై ఐదు గజాల్లో లేదా నూట యాభై గజాలు కనుక జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే మీకు దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం అనమాట. అది ఫుల్ స్లాబ్ ఏరియా కాబట్టి ఫుల్ వేసుకుంటే మనకి వస్తుంది. అది సెట్ బ్యాక్లు తీసేసి మనకి కనీసం పదమూడు వందలు పన్నెండు వందల సేఫ్టీ వచ్చినా కానీ మనకి అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక లైవ్లో మరొక ఎస్టిమేషన్తో మళ్ళీ కలుద్దాం.